ఇక ఏపీలో ఉపాధి హామీ కూలీలకు కేంద్రం భారీ నిధులు. ఇక ఆంధ్రప్రదేశ్ ఉపాధి హామీ కూలీలకు కేంద్రం భారీగా నిధులు విడుదల చేసింది. మొత్తం పదహారు వందల అరవై ఎనిమిది కోట్లు కేటాయించడంతో మే పదిహేను నుంచి ఆగస్టు పదిహేను వరకు ఉన్న వేతన బకాయిలను కూలీల బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నారు. దీంతో వేలాది కుటుంబాలకు ఊరటనిచ్చే అవకాశం అయితే ఉంది. అధికారులు మరో నూట ముప్పై ఏడు కోట్లు కూడా త్వరలో విడుదలవుతాయని వెల్లడించారు. ఇక రెండు మూడు రోజుల్లోనే వేతన బకాయిలు కార్మికుల ఖాతాల్లో జమ అవుతాయని తెలిపారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక శాఖ ద్వారా ఈఈఎస్ఎల్తో ఒప్పందం కుదుర్చుకుంది. పర్యాటక ప్రదేశాలు, హైవేలు, ప్రధాన నగరాల్లో ఈవీ ఛార్జింగ్ సెంటర్లు, బ్యాటరీ స్వైపింగ్ మిషన్లు ఏర్పాటు చేయనున్నారు. ఇక ఎల్ఈడి లైట్లు, సౌరశక్తి వినియోగాన్ని పెంపొందించడంతో పాటు ప్రజా రవాణాలో ఈవీ వాహనాల వినియోగాన్ని కూడా ప్రోత్సహించనున్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ సేవలు అందించటమే ఈ ప్రణాళిక ముఖ్య ఉద్దేశ్యం.